హాయ్ అండి. ఒక ఆమె, ఇది జరిగిన కథే. ఒక ఆమె వాళ్ళ భర్తను అంటది, ఏమంటే నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టి ఈ పూట ఉండి రేపు వస్తాను, సో పిల్లల్ని తీసుకొని వెళ్తానండి అంటే సరే కట్టి రమ్మంటాడు వాళ్ళ భర్త. వెళ్ళిద్ది ఎంతో సంతోషంగా, చానాల తర్వాత వెళ్తున్నాను పుట్టింటికి అని. కానీ ఆమెకి తల్లి ఉండదు, అన్న వదిన ఉంటారనమాట పుట్టింట్లో. వదినకి గర్వం ఎక్కువ, కట్నం నేను చాలా తెచ్చానని చాలా గర్వంగా ఉంటుంది. ఆడపడుచుని చిన్న చూపు చూస్తూ ఉంటుంది అనమాట. అయితే ఆడపడుచు సంతోషంగా మా అన్నయ్యకి రాఖీ కట్టాలని తీసుకు వెళ్ళిద్ది. స్వీట్లు రాఖీ అన్నీ తీసుకొని వెళ్ళి అన్నయ్యకి రాఖీ కట్టిద్ది, స్వీట్ తినిపించిద్ది, హారతి ఇచ్చిద్ది. అప్పుడు ఆ అన్నయ్య హారతి పళ్ళెంలో 1000 రూపాయలు పెడతాడు. వెంటనే అతని భార్య వచ్చి, ఎందుకంటే 1000 రూపాయలు నేను చీర నిన్ననే చీర తీసుకున్నాను మీ చెల్లికి అని చెప్పి ఆ 1000 రూపాయలు తను తీసుకొని ఆ చీర తీసుకొచ్చి ఆ అమ్మాయికి పెట్టిద్ది అనమాట. ఇదిగో చీర తీసుకో అని. సరే ఏది పెట్టినా మనకు సంతోషమేలే అని ఆడపడుచు తీసుకునిద్ది. ఆ చీర రేట్ వచ్చి 150 రూపాయలు, తక్కువ క్వాలిటీది తీసుకునిద్ది అనమాట. తీసుకున్న తర్వాత ఇక వెంటనే ఏమంటుంది, పద్మ నువ్వు కానిచ్చి తిని భోంచేసి వెళ్ళిపోతే నేను మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి వెళ్ళాలి, ఇంటికి తాళం వేసి, నువ్వు తొందరగా తిను అన్నం అంటది. ఇదేంటి నేను రాక రాక వచ్చాను, ఈ పూట ఉందాం అనుకుంటే ఇలా వెళ్ళిపోమంటుంది మా వదిన అనుకుంటుంది ఆ అమ్మాయి. అంటే కాదు వదిన నేను ఈ పూట తింటానులే అంటది. ఇంకా మళ్ళీ అంటూ ఉంటుంది, నువ్వు కానిచ్చి తిని నేను వెళ్ళాలి, మా అన్నయ్య మళ్ళీ మా వదిన నా కోసం 1000 రూపాయలు పెట్టి పట్టు చీర తీసుకుందంట, నేను రమ్మని ఒకటే ఫోన్లు చేస్తున్నారు, నేను వెళ్ళాలి తొందరగా, నువ్వు ముందు రా, తొందరగా భోంచేసి నువ్వు బయలుదేరి వెళ్తే మేము ఇంటికి తాళం వేసుకొని వెళ్ళాలని ఒకటికి నాలుగు సార్లు అనేసి చేసేది లేక ఆ అమ్మాయి ఏం చేసిద్ది, చేసేది లేక వెళ్ళి భోంచేసి తిరుగు ప్రయాణం వెళ్ళి అయ్యిద్ది అనమాట అత్తగారింటికి. ఆమె వెళ్ళిపోయిన తర్వాత పక్కనే ఉన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి ఈమె తాళాలు వేసుకొని వెళ్ళిద్ది అనుకోండి. ఈ మరదలకు 150 రూపాయలు చీర పెట్టావు, మరి మీ వదిన నీకు 1000 రూపాయలు పెట్టి పట్టు చీర తీసుకుంది కదా, అందరూ రాక రాక వచ్చిన ఆడపిల్లకి ఘనంగా అన్నయ్య ఎంత ప్రేమగా చూశాడో వదిన కూడా అంతే ప్రేమగా చూడాలన్నమాట. ఎప్పుడో ఒకసారి వచ్చి రాఖీ కట్టే చెల్లికి ఎంతో మర్యాదగా చూసి పంపిస్తే ఆమె సంతోషించింది. ఆమె మీ ఇంట్లో ఏడుస్తున్నట్టింట్లో కన్నీరు పెట్టుకుంటే అది మీకే అశుభం కానీ శుభం కాదు. ఇలా జరిగింది చూడు చీర అని చాలా తక్కువ రకమైన చీర చూపించి బాధపడితే నేను బాధపడింది ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి. సరేలే పోనీ ఏదో ఒకటి ప్రేమగా పెట్టారు కదా అని నేను అన్నాను.
అలా ఒక్కొక్క ఇంట్లో వదినలు మరదల్ని బాధ పెడతారు, ఒక్కొక్కరు మరదలు వదినల్ని బాధ పెడతారు. ఎవరో ఒకరిని ఇలా బాధ పెట్టుకోవటం దేనికి, అందరు కలిసి సంతోషంగా ఉంటే బాగుంటుంది కదా అని నేను ఈ చిన్న స్టోరీ మీకైతే చెప్తున్నాను. జరిగిన కథ ఇది. మన ఇంటికి ఆడపిల్ల ఎప్పుడో రాక రాక వచ్చినప్పుడు ఆమెను సంతోషంగా సాగనంపితే అది మన ఇంటికే జయమని చెప్పదలిచాను.